Pawan కళ్యాణ్ సెటైర్లు చాలా సున్నితంగా ఉంటాయి. ప్రత్యర్థిని విమర్శించడంలో ఒక్కొక్కసారి ఆయన మంచి కౌంటర్లు ఇస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారిని కానీ లేదంటే వైసీపీలో ఉన్న మంత్రులకి ఆ మధ్యన అంబటి రాంబాబు కౌంటర్ ఇచ్చిన, పేర్ని నాని కౌంటర్ ఇచ్చిన, బంతి చామంతి పూబంతి అవంతి అంటూ అవంతి శ్రీనివాస్కి కౌంటర్ ఇచ్చిన, ఇలా ఎవరికైనా. తాజాగా గుడివాడ అమర్నాథ్కి ఆయన అనకాపల్లిలో గట్టి కౌంటర్ ఇచ్చారు. అది కూడా కోడిగుడ్డు అంటూ. సాధారణంగా అనకాపల్లి అంటే ఎవరికైనా బెల్లం గుర్తొస్తుంది, కానీ ఈ మధ్యన కోడిగుడ్డు గుర్తొస్తుంది అనేది. ఎందుకంటే మొన్న ఆ మధ్యన మంత్రి అమర్నాథ్, గుడివాడ అమర్నాథ్ కోడిగుడ్డు ఫిలాసఫీ ఒకటి చెప్పారు. అది పెద్ద ప్రాసెస్, కోడి గుడ్డు పెట్టి ఆ గుడ్డుని పొదిగి దాని పిల్ల రావడం ఎంత ప్రాసెస్ ఉంటుందో, అలాగే పరిశ్రమల గురించి IT పరిశ్రమలు ఎందుకు రావట్లేదు ఇంకా అంటే దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పారు. బాగా సోషల్ మీడియా యుగం కాబట్టి ఇది బాగా ట్రోల్స్ నడిచినాయి. ఇప్పుడు మళ్ళీ అదే గుర్తు చేయడం, ఒక రకంగా ర్యాగింగ్ చేయడం అనమాట దాన్ని Pawan కళ్యాణ్ గారు. అంటే తప్పేం లేదు అందులో. రాజకీయాలు అంటేనే విమర్శలు, ఆరోపణలు, ఇప్పుడు కొత్తగా ర్యాగింగ్లు, సెటైర్లు ఇవన్నీ సోషల్ మీడియా యుగం వచ్చాక. అదే కాకపోతే ఏంటంటే అక్కడ ఇటువంటి బాగా వెళ్తూ ఉంటాయి ప్రజల్లోకి. ఎందుకంటే Pawan కళ్యాణ్ గారు ఏం చెప్పినా ఆయన ఒక సినిమా హీరో కాబట్టి ఆయన చెప్పే డైలాగులు, ఆయన వేసే పంచుల్లో ఒక పవర్ కనిపిస్తూ ఉంటుంది. అందుకే ఆయన పవర్ స్టార్ అంటారు. కాకపోతే ఒక మంత్రిని ఉద్దేశించి మాట్లాడడం, రేపొద్దున్న గుడివాడ అమర్నాథ్ ఆ స్థాయిలో విమర్శలు కౌంటర్లు చేసినా అంత బాగా ఎక్కువ, Pawan కళ్యాణ్ చేసినంత స్థాయిలో ఎక్కువ. కాకపోతే ఎప్పుడో ఒకసారి టంగ్ స్లిప్ అయిపోయారు కాబట్టి, నోరు జారారు కాబట్టి దాన్ని వెనక్కి తీసుకోలేం కాబట్టి ఖచ్చితంగా తప్పదు, పడాలి, అనుభవించాలి. కాకపోతే రేపొద్దున్న గెలుపోటముల మీద ఇవి ఎంతవరకు ప్రభావితం చూపిస్తాయి అనేది కీలకం. సెటైర్లు వేసినంత మాత్రాన, ర్యాగింగ్లు చేసినంత మాత్రాన రేపొద్దున ఓటమి పాలైతే ఎన్ని చేస్తే ఉపయోగం ఉంది, మళ్ళీ ప్రజలను పక్కన పెట్టారు. ఇటువంటి ఓన్లీ ఆకర్షణకే తప్ప నిజమైన ప్రేమ అయితే పుట్టించదు ప్రజల్లోంచి, నిజమైన ఓట్లు అయితే తెప్పించవు. ఇందుకు నిదర్శనం ఇదే అని చెప్పి రేపొద్దున వైసీపీ ప్రచారం చేస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ 2 టైమ్స్ ఎక్స్పీరియన్స్ అయిపోయింది. 2 చోట్ల గాజువాక భీమవరంలో బరిలోకి దిగిన ఎప్పుడైతే ఓటమి పాలయ్యారో Pawan కళ్యాణ్ గారు, అది మామూలు అవమానం కాదు, చాలా ఘోర అవమానం. సో మళ్ళీ ఓకే అవన్నీ మర్చిపోయి రాజకీయాల్లో ముందుకెళ్ళాలి కాబట్టి గుడివాడ అమర్నాథ్ మీద చేసిన సెటైర్లు ఏవైతే ఉన్నాయో, ఆ కోడిగుడ్డు పేరుతో చేసిన ర్యాగింగ్ ఏదైతే ఉందో అది బాగా వైరల్ అవుతుంది. మరి దాన్ని ఎలా తిప్పికొడతారు మంత్రి గారు అనేది చూడాలి.